దెయ్యాలు ఉన్నాయా అంటున్న ప్రశ్నలకి ఉన్నాయా అంటూ అనకాపల్లి పెద్దపాడి గ్రామానికి చెందిన తన బాబాయ్ గారి వెంకయ్య కథని చెప్పుకుంటూ మన ముందు ఎంతో భయభ్రాంతులకి గురవుతూ వచ్చేశారు లక్ష్మి గారు. 1953లో మారుమూల గ్రామమైన పెద్దపాడి గ్రామానికి చెందిన వెంకయ్య గారు కూలి పని చేసుకుంటూ ఎప్పుడో అర్ధరాత్రి వేళ ఇంటికి చేరుకుంటూ ఉంటారు. ఆ ఊరి నుండి ఎక్కడికి వెళ్ళాలి అన్నా రావాలి అన్నా శ్మశానం అయితే దాటుకొని వెళ్లాల్సి ఉంటుంది. అలా ప్రతిరోజు కూడా ఆ ఊరి సభ్యులు శ్మశానం దాటుకుంటూ వస్తారు. ఊరి సభ్యులంతా 12 లోపలే ఇంటికి చేరుకుంటూ ఉంటారు. అలానే వెంకయ్య గారికి ఆ రోజు మాత్రం అర్ధరాత్రి 2 అయిపోతుంది. ఈరోజు ఎలా వెళ్ళాలి, చూస్తే రోడ్డు పైన ఏ వాహనాలు కూడా నడవడం లేదు అంటూనే భయం భయంతోనే తన సైకిల్ మీద అయితే ఆ దారుగంట వెళ్తూ ఉంటారు. అయితే చుట్టూ చీకటి, మధ్యలో శ్మశానం. ఆ శ్మశానం వచ్చిందంటేనే ఒక్కొక్కరికి వణుకు పుడుతూ ఉంటుంది. ఎవ్వరూ లేకపోయినా ఎవరో ఉన్నారు, మనల్ని చూస్తున్నారు, వెంటాడుతున్నారు అంటూ ఆలోచనలు కలుగుతూ ఉంటాయి. అయితే అక్కడ ఒక వ్యక్తి కోసం ఎప్పుడు ఎదురు చూస్తూ ఉంటుందంట చనిపోయిన తన భార్య. ఇక ఆ దయ్యం వచ్చిన వారందరికీ ఎంతో ఇబ్బందిని కలిగిస్తూ ఉంటుంది. ఆ కథలన్నీ మూఢనమ్మకాలుగా కొట్టిపడేస్తూ వచ్చిన వెంకయ్య ఆ దారిన వెళ్తూ ఎంతో భయపడుతూ ఉంటాడు. అలానే సైకిల్ చాలా త్వరగా తొక్కుతూ ఉంటాడు. అంతలోనే ఒక తీయని గొంతుతో, ఏవండి ఏవండి, మీకు నా శబ్దం వినిపిస్తుందా? కాస్త నాకు లిఫ్ట్ ఇస్తారా? అక్కడి వరకు నాకు తీసుకుని వెళ్తారా? ఎందుకంటే ఎప్పటి నుండో చూస్తున్నా ఒక్క సైకిల్ గాని వాహనం కూడా రావడం లేదు. ఇప్పుడు గాని మీరు నాకు సహాయం చేస్తే నా మంచి కోరుకున్న వాళ్ళు అవుతారు అంటుంది. ఆ మాటలకి వెంకయ్య ఏమాత్రం ఆలోచించకుండా, సరే సైకిల్ ఎక్కండి, నాది పక్కూరే, అంతలోపల మీకు దింపి నా ఇంటికి వెళ్ళిపోతా అంటారు. అవునా, మీది పక్కూరేనా, ఎక్కడుంటారు, మీకు పెళ్ళయిందా అంటూ వివరాలు అడుగుతూ ఉంటుంది. అవన్నీ మీకెందుకు, మీకు దింపేస్తా, అయినా ఇంత అర్ధరాత్రి వేళ మీకేం పని, ఈ సమయంలో ఈ రోడ్డు పక్కల ఎవరూ ఉండరని తెలుసు కదా అంటాడు వెంకయ్య. అరే నా ఇల్లు ఇక్కడే, అర్ధరాత్రులే నేను తిరుగుతూ ఉంటా, నాకెందుకు భయం అంటుంది. సర్లే నాకెందుకు మీ గోలంతా, మిమ్మల్ని దింపేసి నేను ఇంటికి వెళ్ళిపోతే నా పని అయిపోతుంది అనుకుంటాడు వెంకయ్య. ఇక అలా వెళ్తూ ఉండగా సైకిల్ మరింత బరువుగా మారుతుంది. ఇదేంటండి, ఏం తింటున్నారు మీరు, ఇంత బరువెక్కిపోతున్నారు, ఇప్పటి వరకు చాలా తేలిగ్గే కదా ఉన్నారు అంటాడు వెంకయ్య. అయ్యో, నేను గత కొన్ని రోజులుగా ఆకలితోనే ఉన్నా, ఏమైనా దొరికితే తిందామని చూస్తున్నా, నేను బరువెక్కడమేంటి అంటుంది. ఆ శబ్దాలకి వెంకయ్యకి ఎందుకో అనుమానం వస్తుంది. ఆకలితో ఉన్నారా, మీరు ఏం తింటుంటారు అని అడుగుతాడు. ఇంకేం తింటా, మనుషుల రక్తాలని, నక్క మాసాలని, వీలైతే ప్రతిదీ తింటా అంటుంది. ఇక అంతలోనే శ్మశానం ఎదురుగా వస్తుంది. సరే ఇక్కడ ఆపేయండి, మా ఇల్లు ఇక్కడే అనేసరికి ఏమాత్రం నిశ్శబ్దం చేయకుండా సైకిల్ ఆపేస్తాడు. అలానే ఆ దెయ్యం అక్కడితో ఆగిపోతుంది. సైకిల్ తేలిక పడిపోతుంది. భయం భయంతో వెంకయ్య ఇంటికి చేరుకుంటాడు. ఇంట్లో వాళ్ళందరికీ జరిగిన సంఘటన చెప్తారు. ఇక ఊరంతా ఈ విషయం చాటింపు అవుతుంది. ఇక కొన్ని రోజుల్లో మరో విషయం తెలుస్తుంది. వెంకయ్య కోసం ఆ దెయ్యం ఊరంతా తిరుగుతుందని, వెంకయ్య ఇంటి దగ్గరికి కూడా ఆ దెయ్యం చేరుకుంది అని. ఇక రోజు ప్రతిరోజు సైకిల్ మీద నడుస్తూ ఎర్ర బట్టలతో ఊరంతా తిరుగుతూ ఊరి జనాల్ని కూడా ఇబ్బంది పెడుతున్న ఆ దెయ్యం కోసం తెలుసుకున్న వెంకయ్య బెంగ భయంతో జబ్బు పడి ఇక మంచాన పడిపోతాడు. ఇక అది చూసి ఇంటి సభ్యులు భయభ్రాంతులకి గురవుతారు. ఈ దెయ్యం పటా పంచలు చెయ్యాలి అనుకుంటారు. ఇక వెంకయ్యని గుడికి తీసుకుని వెళ్తారు. గుడిలో మంత్రిస్తారు. ఇక పంతులు గారు మొత్తం చెప్తారు. ఈ దెయ్యం ఇతనిని ఇష్టపడడం మొదలుపెట్టింది, ఇతని ప్రేమలో పడిపోయింది, వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటుంది. ఇక ఈ తాయెత్తుని అలానే మరికొన్ని పూజలు చెయ్యాలని చెప్పడంతో అలా వెంకయ్యకి ఎన్నో పూజలు హోమాలు జరిపించాక తన నుండి దూరం అవుతుంది. ఈ సంఘటన జరిగినప్పటి నుండి ఆ ఊరు ప్రజలంతా రాత్రి 10 లోపలే ఇంటికి చేరుకుంటారు. ఎంతటి పని ఉన్నా అన్నిటినీ ఆపుకొని 10 లోపలే ఆ శ్మశాన ఘాటు నుండి దాటుకొని ఆ గ్రామానికి చేరుకుంటూ ఉంటారు. ఇప్పటికీ కూడా ఆ శ్మశాన రోడ్డుని చూస్తే పిల్లలే కాదు పెద్దలతో సహా భయపడుతూ వణికిపోతూ ఉంటారు.